లైవ్ చాట్‌కు స్వాగతం. ఇగో
అట్లా కూర్చున్నాడు, సోఫాలో కూర్చున్నాం.
కింద బాగుంటుంది. పట్టుకో. వాటర్ తాగు. మళ్ళీ కావ్య వద్దేమో చూడు.
నీకు తెలుసు ఖాళీ.
ఏమో, లైవ్ చూస్తుంటే కావ్య వచ్చేది కదా. అదేంటి?
అందులో చూస్తాడు లైవ్.
అందరూ ఇది లేదు కదమ్మా
దానికి పెట్టుకున్న ట్యాబ్కి.
ట్యాబ్ పెట్టుకోలే. ట్యాబ్ పని చేస్తుందంటే ట్యాబ్ పెట్టుకుంటా.
చార్జ్ కూడా ఎక్కుతా.
నీకు ఇచ్చాం. పెట్టారమ్మా.
తీ, పట్టుకుంటా. పట్టుకో, స్టాండ్ తెస్తాను. దగ్గరలో పెట్టేద్దాం.
ఇది మూడో లైవ్.
చేసిందమ్మా అప్పుడే.
లైక్ కొట్టు.
చూడమ్మా. వాట్సాప్లో ఏదో మెసేజ్ వచ్చింది. Free bank of ఇండియా.
పెట్టు. అయ్యి.
పోలీసు వారి హెచ్చరిక. మీరు లైవ్
వదిలే, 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 వదిలే సారీ.
ఏంటి? ఏంటమ్మా? లైవ్ చూడు. పైకి లా.
లేస్తున్నారా?
లైక్ కొట్టేదెవరు? నువ్వా? వచ్చినట్టు కనపడలేదేంటి? పడిపోతుంది.
హాయ్.
హాయ్ అండి.
RSS family videos అంట. హాయ్ అండి.
హాయ్ అండి. హాయ్ అండి. ఇంకేం పెట్ట. హాయ్ అండి అందరికీ.
కొత్తగా మా లైవ్ చూసే వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయండి.
హాయ్ అండి. ఎక్కడ నుంచి మీరు? మాది ఆంధ్రప్రదేశ్ అండి. ఆంధ్రప్రదేశ్, తూర్పుగోదావరి జిల్లా.
H
ఏంటి?
TH.
కొత్తగా చూసేవాళ్ళైతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం అయితే మర్చిపోకండి.
మీరు ఎవరి నుంచి చూస్తున్నారో కూడా కింద కామెంట్ చేయండి మాకు.
కామెంట్. హాయ్ అక్క, love from
Love from Bengaluru.
Bengaluru. ఓ, బెంగళూరు వరకు వెళ్ళిపోయింది మా లైవ్.
చదవకు. అబ్బో, చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి, ప్లీజ్ లైక్ చేసుకోండి.
అమ్మ, తిన్నారా? అమే, తిన్నారా స్పెల్లింగ్ చెప్తున్నాను చూడు.
లైక్ చేయండి. అలాగే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పాపది
పాపకి
అండి.
ఇంటర్ పాపకి పాపది.
పాపది ఇంటర్ అయిపోయింది కాదండి, ఎయిత్ క్లాస్ చదువుతుంది పాప.
నువ్వు ఏవో
పాప ఎయిత్ క్లాస్ చదువుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి, లైక్ చేయండి.
మా తిన్నారా స్పెల్లింగ్ చెప్తున్నాను చూడు. THRNARA. అంతేనా? కరెక్ట్గా చెప్పు, స్పెల్లింగ్ చెప్పు ఒకసారి.
రే ఇక్కడ మేము చదువుకుంటా తిన్నారా అని.
చెప్పు.
లైవ్ చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి, లైక్ చేయండి. అలాగే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఎంత దాకా కనపడుతుంది ఇంట్లో? ఇంట్లో చదివేదాల్లా కనపడుతుంది. మీరు అలా కూర్చొని కూర్చుంటారు.
తిన్నమ్మరా, తిన్నారా, ఎన్ఏనా మా వచ్చింది.
ఏంటి? TH.
ఇంక పాపే నువ్వు. కొత్తగా చూసే వాళ్ళైతే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి, ప్లీజ్ లైక్ చేయండి.
మెసేజ్ డిలీట్ చేస్తారట. ఏం పెట్టారు?
చూడడం చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, లైక్ చేయండి.
అలాగే మీరు ఎవరి నుంచి చూస్తున్నారో కింద మాకు కామెంట్ చేయండి, అలా ఎక్కడ దాకా వెళ్తుందో తెలుసుకోవడానికి.
TINNA
ఏంటి తిన్నారా అని కాదు, ఎంత పెట్టారు?
RA. కొత్తగా మా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం అయితే మర్చిపోకండి.
హలో, హాయ్, నమస్తే, welcome to my channel.
బయట మీ విలేజ్ నేమ్ యాదవాలండి.
వచ్చేస్తుంది కూడా అది.
చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి, లైక్ చేయండి.
18, 17, 10 వచ్చేస్తుంది.
Thank you అండి.
మీ విలేజ్ నేమ్ బాబా.
కట్టే అమ్మా.
ఏంటి ఒక్కరు కూడా చూడట్లేదు. హాయ్ అండి అందరికీ. కొత్తగా మా లైవ్ చూసేవారైతే ఫస్ట్ లైక్ చేయండి, తర్వాత సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
లైక్.
డన్.
ధోని అని వచ్చింది.
తెలుగులో తెలుగులో వచ్చేసిందా?
మీరు ఎవరి నుంచి చూస్తారో కూడా మాకు కామెంట్ చేయండి, మా లైవ్ ఎక్కడ దాకా వెళ్తుందో తెలుసుకోవడానికి. ఫస్ట్ అందరూ లైక్ చేసుకోండి. చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు. లైక్ కరో.
లైక్
కరో, సబ్స్క్రైబ్, షేర్, లైక్ కరో చేసుకోండి. లైక్ కరో, షేర్.
ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి.
కొత్తగా మా లైవ్ చూసేవారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా? లైక్, thank you అండి లైక్ చేసినందుకు.
ఇంకా ఆపేయమ్మా.
హాయ్ అండి అందరికీ. కొత్తగా మా లైవ్ చూసే వాళ్ళకి లైక్ చేయండి, తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోండి, తర్వాత మీరు ఎవరి నుంచి చూస్తున్నారో అక్కడ కామెంట్ చేయండి. మా లైవ్ ఎక్కడ దాకా వెళ్తుందో తెలుసుకోవడం కోసం ఫస్ట్ అయితే లైక్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఇంకా కొంతమంది పెట్టినట్టున్నారు లైక్. Please charts. One, two members, members కొత్త చాట్ చేసినట్టు.
హాయ్ అండి అందరికీ. కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో మాకైతే కామెంట్ రూపంలో తెలియజేయండి.
ఏం చేస్తున్నామ్మా? ఏంటది?
హాయ్ అండి అందరికీ. కొత్తగా మా లైవ్ చూసారు, లైక్ చేసుకోండి, తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎవరి నుంచి చూస్తున్నారు కూడా కామెంట్ చేయండి, మా లైవ్ ఎక్కడ దాకా వెళ్తుందో తెలుసుకోవడం కోసం. ఫస్ట్ అయితే అందరూ లైక్ చేసుకోండి. లైవ్ చేసినప్పుడు చెప్పాలి.
కంటిన్యూగా చూస్తున్నారు అలాగ మాట్లాడట్లేదు.
చూస్తున్నారు కానీ కామెంట్ చేస్తే మనం మాట్లాడతా ఉంటుంది.
ఒత్తులు కలుపుతున్నారు.
చూస్తున్నారు.
లైవ్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. లైక్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి.
అలాగే కింద చాట్ కూడా చేయండి, కామెంట్ చేయండి.
అది ఇలాగే ఒకసారి నా ఫోన్ ఇలాగే అమ్మా.
ఛార్జింగ్.
ఇది మా అన్నయ్య. అన్నీ లాక్ లాక్. హాయ్ అండి అందరికీ. కొత్తగా మా లైవ్ చూసారు, ఫస్ట్ లైక్ చేసుకోండి, తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. సరే సరే. నా కొత్త కట్టి.
ఏంటమ్మా ఫోన్ చూస్తున్నారు, లైవ్ చూస్తున్నారు?
లైవ్ అసలు ఎవరు వస్తున్నారు లైవ్?
చూస్తున్నారు కానీ కామెంట్ ఎవరు చేయట్లేదు.
లైక్ రెండు.
ఒకళ్ళు చూడట్లేదు, లైక్ ఒకటి.
అవన్నీ కాదు.
మరి
కట్టే. కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం అయితే మర్చిపోకండి.
కడుతున్నారు. ఫోన్ పెట్టు. హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. కట్టది లైవ్, కట్టది లైవ్. మరి ఏంటి, ఎవరో చూడట్లేదు, నువ్వేం పోయి ఫోన్ చూసుకుంటున్నావు.
హాయ్ అండి అందరికీ. కొత్తగా మా లైవ్ చూసే వాళ్ళైతే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. సరేనండి, బాయ్. లైవ్ కరెక్ట్గా రావట్లేదు, లైక్లు కూడా ఇవ్వట్లేదు. చూస్తున్నారు కానీ వెళ్ళిపోతున్నారు. ప్లీజ్ లైక్ చేయండి.
మీరు కింద కామెంట్స్ చేస్తే కూడా ఏదో చేస్తున్నారు కదా మాట్లాడాలనిపిస్తుంది.
సరేనండి, బాయ్.